హలో అందరికీ నమస్కారం, నా పేరు Ammu. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళకండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు తీసాను, సో చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. లాస్ట్ వ్లాగ్లో ఈవినింగ్ వరకు చూపించి డిన్నర్ ఏం ప్రిపేర్ చేసిన అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా అని చెప్పిన కదా. డిన్నర్ ఏం చేశానంటే కర్డ్ రైస్ చేశాను. ఆఫ్టర్నూన్ మిగిలిన కొద్దిగా చికెన్ కర్రీ ఉండే. ఆల్మోస్ట్ టూ టైమ్స్ అయితే మాకు రాదు, వన్ టైంకే అయిపోతుంది. ఎందుకంటే అంత టేస్టీగా చేస్తా అండ్ అంత ఇష్టంగా తింటాం మేము కాబట్టి. అండ్ నైట్ టైంలో కర్డ్ రైస్ అనేది ఈజీ డైజెషన్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ హెవీగా తినేసి ఉంటాం కాబట్టి అంత ఆకలి కూడా ఉండదు మాకు. కర్డ్ రైస్ చేసినా ఇక్కడ మేము డిన్నర్ అనేది చేస్తున్నాం అన్నట్టు. ఆల్మోస్ట్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో అయింది. చాలా లేట్ అయిపోయింది ఈరోజు ఈయన రావడానికి. ఫుల్ అంటే ఫుల్ లేట్ అయిపోయింది. ఈ టైంలో తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి గైస్. బట్ ఏం చేస్తాం, అది వర్క్ని బట్టి ఉంటుంది కదా ఏదైనా సరే. సో ఇక తప్పదు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు ఏమో టెన్ ఓ క్లాకే వస్తాడు. బట్ ఈ మధ్య చాలా లేట్ అవుతుంది. ఏమంటారు, మంత్ ఎండింగ్ కాబట్టి ఆర్డర్స్ ఎక్కువ ఉండదు. చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ డే అంతా ఉన్న ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్ ఎర్న్ చేయడం కూడా చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఫస్ట్ టూ వీక్స్ అయితే బాగుంటుంది, లాస్ట్ టూ వీక్స్ అయితే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ చూసేయండి, ఇక్కడ టిఫిన్ స్టార్ట్ చేసిన నేను. మార్నింగ్ పునుగులతో స్టార్ట్ చేద్దాం డే అని చెప్పేసి అనుకున్నా. చట్నీ చేసిన లాస్ట్ మినిట్లో పునుగులు వేసే టైంలో ఇంకా మహి అనేది గుడి నుంచి ప్రసాదం తీసుకొచ్చిండు. పంతులు గారు తీసుకెళ్ళమని చెప్పారంట. మార్నింగ్ మార్నింగ్ మా ఇంటికి ప్రసాదం వచ్చింది. వేరే ఈరోజు అమావాస్య అంట, అది కూడా నాకు తెలియదు. అమావాస్య రోజు వ్లాగ్ ఇది. సో అమావాస్య అన్న విషయం కూడా నాకు తెలియదు. నిద్రలోనే ఉన్నాం, అట్లే ప్రసాదం తీసుకొని వచ్చిండు. అట్లే తింటారా అవి ఇవి ఏమనకండి, ఎందుకంటే పంతులు గారే మాకు ప్రసాదం ఇచ్చి పంపించిండు. యాక్చువల్గా అయితే వాళ్ళు మా వ్లాగ్స్ చూస్తారన్న విషయం కూడా నాకు తెలియదు. ఒకరు ఒకరు ఒకరుగా మా వ్లాగ్స్ అందరూ చూస్తున్నారు. దానికి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి నేను. నేను చేసుకున్న వ్రతం గురించి కానీ, నేను మాట్లాడిన మాటల గురించి కానీ పంతులు గారు చాలా మంచిగా కాంప్లిమెంట్ ఇచ్చారంట. ఆ అమ్మాయి మాట్లాడింది టూ హండ్రెడ్ పర్సెంట్ రైట్. పూజలో తప్పు ఉండొచ్చు కానీ భక్తిలో తప్పు ఉండకూడదు. తను చెప్పిన దాంట్లో ఏ తప్పు లేదు. పూజ చాలా బాగా చేస్తుంది. ఇంకా పోను పోను చాలా బాగా అన్నీ నేర్చుకుంటుంది. చాలా మంచి అమ్మాయి. మహేష్ జాగ్రత్తగా చూసుకో, ఆ పిల్లది ఏ తప్పు లేదు, చాలా బాగా మాట్లాడుతుంది అని చెప్పేసి అని అన్నారంట. లిటరల్లీ షాక్ అయిపోయింది నేను. ఏంది మా పూజలు చూస్తారు, దాని గురించి కాంప్లిమెంట్ ఇస్తారు, దట్టు పూజారి ఇస్తాడు కదా అది అన్నట్టు. మార్నింగ్ మార్నింగే ఆ పూజారి గారు నేను ఫ్రెష్ అవ్వలేదు అనేసి అని అంటే మంచి మనసుతో తీసుకుంటే ఏం కాదు, మీ వైఫ్ చెప్పిందేగా తీసుకెళ్ళు ఏం కాదు అని చెప్పేసి అని అన్నాడంటే చాలా బాగా కాంప్లిమెంట్ ఇచ్చిన. హ్యాపీ అంటే హ్యాపీ ఫీల్ అయిపోయినాం. పొద్దు పొద్దున్నే ప్రసాదం వచ్చేసిందా, ఇంక దున్నపోతులాగా తిన్నాము. అప్పటికి నాకు గుర్తులేదు ఏంది ఈ రోజు అమావాస్య అని చెప్పేసి, నిజంగా గుర్తులేదు. ఉన్నా పెద్దగా ఏం చేయను అనుకోండి. ఇంకా కింద నాకు కాల్ కిందింట్లో నాకు ఉండేసి రావే ఈరోజు అమావాస్య ఉంది మనం టెంపుల్కి వెళ్దామని చెప్పి సడన్ గా చెప్పిందని సడన్ గా కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోవాలని చెప్పేసి ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తున్నాను. ఎందుకు నాకు కూడా తెలియదు, ఎప్పుడు ఆలోచించా నేను ఏ ఈ రోజు టెంపుల్కి వెళ్దాం రావే అని చెప్పేసి అనగానే ఆన్ the spot లో ఓకే చేసేసుకున్నా. మార్నింగ్ మార్నింగ్ మా ఇంటికి ప్రసాదం రావడము, ఇట్లా కాంప్లిమెంట్లు ఇచ్చారు మమ్మీగా నీకు అని చెప్తే ఎట్లుంటది కదా. ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు నాకు కాంప్లిమెంట్ ఇస్తే ఓకే, నాకన్నా పెద్ద ఏజ్ వాళ్ళు దట్టు పూజలు చేసే పూజారీలు కాంప్లిమెంట్ ఇచ్చారంటే ఆ ఫీల్ ఎట్లుంటుంది చెప్పండి. నాకైతే ఫుల్ హైప్ అనిపించింది. ఎక్కడో ఒక దగ్గర భయం ఉండే, నేనేం పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడేసిన సోషల్ మీడియాలో అది ఇది అని భయం వేసిన ఉండే. నిజం చెప్పాలంటే ఏవో అందరూ అర్థం చేసుకోవాలని రూల్ లేదు కదా, కొందరు కొందరు అపార్థం చేసుకుంటారేమో. కానీ తను పూజారి గారు నాకు ఇచ్చిన బ్లెస్సింగ్స్కి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏం కాదు, మంచిగా అన్ని బాగా నేర్చుకుంటుంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయికి టైం ఇవ్వండి, తను మాట్లాడిందంతా కరెక్టే, ఏం కాదు, మంచి మనసుతో పూజ చేసుకోవాలి. ఒక్క దీ ఒక్క పిండి దీపం పెట్టినా చాలా మంచిది వెంకటేశ్వర స్వామికి. ఆ వ్రతం కూడా చాలా బాగా చేసింది, ఏ తప్పులు లేవు ఏం లేవు అని చెప్పేసి అని అన్నాడంట. నాకు మస్తు హ్యాపీ అనిపించింది ఆ విషయంలో. నిజంగా నాకు నేను హ్యాపీ అంటే హ్యాపీ ఫీల్ అయిపోయినా. మీ అందరు కూడా నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారో ఇక్కడ కూడా ఇప్పటి వరకు మా వీడియోస్ ఎవరు చూడకపోతున్నా, మేము ఎవరికి చెప్పకపోతుండే మేము మాకు ఛానల్ ఉంది ఇది అది అని. ఒకరు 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 వీడియోస్ చూస్తున్నారు, చెప్తున్నారు అన్నట్టు. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఓకే బాగా చేస్తున్నారు, ఎలాంటి రీమార్క్ కూడా మాకు చెప్పట్లేదు. కామెంట్స్లలో కూడా మాకు ఎప్పుడు పాజిటివ్ వస్తాయి తప్పితే నెగిటివ్ కామెంట్స్ కూడా రావు. విషయంలో నేను అదృష్టవంతురాలని అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మంచి వాళ్ళందరూ నా సబ్స్క్రైబర్సే అని. అండ్ ఇక్కడ చెత్త బండి వస్తుంది అన్నట్టు చెత్త వేయడానికి వెళ్తున్నాను అన్నట్టు. పొద్దు పొద్దున ఇది పగలగొట్టేసా, చేయి జారిపోయింది పగిలిపోయింది అట్లా అని చెప్పేసి చెత్తకేస్తున్నా. ఇదిగో చెత్త అన్న, చెత్త అన్న అంటే మామూలు డిమాండ్ ఉండదు అన్నట్టు. అన్న ఒక్క విజిల్ కొట్టిండంటే చాలా అమ్మాయిలు ఆంటీలు అంకుల్ అందరూ బుట్టలు పట్టుకొని పరిగెడతా ఉంటారు. అన్న అంటే మామూలు రేంజ్ ఉండదు. నాకైతే నిద్రలో కూడా విజిల్ సౌండ్ వచ్చిందంటే లేసాను, మయ్యి చెత్త వచ్చిందంటాను. ఇక్కడ ఇంకా ఫ్రెష్ అయిపోయేసి నేను శారీ కట్టుకున్నాను, స్లిప్పర్స్ వేసుకొని చూస్తున్నా సెట్ అవుతున్నాయా శారీ మీద, కానీ సూపర్ అనిపించింది నాకైతే ఆ శారీకి ఆ స్లిప్పర్స్కి ఫుల్ అంటే ఫుల్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. సర్లే అని చెప్పేసి అట్లే దిగుదాం అనుకున్నాం, ముందు పడితే పళ్ళు మొత్తం రాలిపోతాయని ఆపేసిన. ఇంక ఇక్కడ టెంపుల్కి వచ్చినాం, మా పక్కన ఉంటుంది కటేరమ్మ టెంపుల్. అండ్ ఇక్కడ దేవతలు చాలా డిఫరెంట్గా ఉంటారు. నేమ్స్ అయితే నేను చెప్పినా మీకు అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు. ఇక్కడికి వచ్చినాక నేమ్స్ అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెన్సెస్ ఉంటాయి, చాలా మంది దేవతలు చాలా మంది దేవుళ్ళు ఉంటారు అన్నట్టు. సో ఇంకా మనం ఏం చేయలేము, మనకు అర్థం కాదు. బట్ ఎవరైనా సరే దేవుడు దేవుడు అంతే. ఇంకా చాలా వరకు ఇక్కడ ఉన్న దేవుళ్ళు మనకు అసలు నేమ్స్ కూడా తెలియదు అన్నట్టు. కటేరమ్మ అంటే మేబీ ఏదో మూవీలో ఉంటుంది, డార్లింగ్ మూవీలో, డార్లింగ్ ప్రభాస్ మూవీది ఏదో ఉంటుంది, కల్కియా సమ్ ఏదో మూవీలో కటేరమ్మ అని చెప్పేసి ఆ దేవత అన్నట్టు. ఈ ఈ అక్కనే కిందింటి అక్క, మేమిద్దరం సేమ్ శారీస్ కట్టుకున్నాం అన్నట్టు. టెంపుల్లోకి వెళ్ళినాము, ఇంక ఇక్కడ పూజ జరిగింది, చాలా బాగా జరిగింది, హ్యాపీగా అయ్యింది. ఇప్పుడు చూడు నేను నైటీలలో సగం సగం చూపియల్లా వద్దా అని.
చూపి.
హాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు డివోషనల్ డే, ఓకేనా? సో మేమిద్దరం మంచి డ్రింకర్స్. ఇదో కాఫీ పెట్టాను చూడండి. ఆ పాపను కూడా డ్రింకర్ చేసేసాను, అమ్ము గాడిని డ్రింకర్ని చేశాను.
ఏమైనా డౌట్లు వస్తే అడిగేది ఈ అక్కనే, మీకు చెప్తా కదా కిందింటి అక్క అని, ఇగో ఇదే కిందింటి అక్క ఈ అక్కనే. పొద్దు పొద్దున్నే టెంపుల్కి పట్టుకెళ్ళింది గైస్ ఈరోజు అమావాస్య అని చెప్పి.
యాక్చువల్గా ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ప్రత్యంగిరి మాత పూజ కానీ తర్వాత నవగ్రహారాధన చేస్తే కానీ చాలా మంచిది ఫ్రెండ్స్. సో అందుకనే కొంచెం ఎప్పుడు ప్రాబ్లమ్సే తనకి, కొంచెం గాడ్ బ్లెస్సెస్ ఇప్పిద్దామని తీసుకెళ్ళాను. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి.
అవును, బాగా ఏడుస్తుంది అప్పుడప్పుడు మీ అమ్ము. కాబట్టి తనని బ్లెస్ చేయండి.
ఓ మస్తు బ్లెస్సింగ్స్ ఇస్తారు అక్క, మస్తు లైక్ చేస్తారు నన్ను వీళ్ళు.
ఓకే, సో ఎంకరేజ్ హర్ అంతే. She in మస్త్ ప్రాబ్లమ్స్లో ఉంది, స్టిల్ ఇంకా బ్లెస్ చేయాలి తనని అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.
ఇక్కడ అక్క వాయిస్ ఎందుకు లేపేసిన తెలుసా? ఎందుకంటే అక్క అన్న గురించి చెప్తుంది. తర్వాత వీడియో అంతా అయిపోయినాక లాస్ట్లో ఒకటి వచ్చింది ఏంటంటే అక్కని అన్నను కూర్చోబెట్టి ఇద్దరు గురించి ఇద్దరు ఒకరి ఒకరి గురించి ఒకరిని అడిగేసి ఇద్దరికి ర్యాపిడ్ ఫైర్ కొన్ని క్వశ్చన్స్ అడిగేసి వాళ్ళకి ఒక మెమొరీ లాగా మంచి వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. అందుకే ఇప్పుడు ఆల్మోస్ట్ అక్క అన్ని గురించి అన్న గురించి అన్ని చెప్తుంది అన్నట్టు, మళ్ళీ మీకు తర్వాత వింటున్నప్పటికీ క్లారిటీ ఉండదు అని చెప్పేసి అక్క అన్న గురించి ఏమేమైతే చెప్తుందో అవన్నీ నేను అందుకే ఆపేసిన అన్నట్టు. ఫుల్గా అంటే ఫుల్గా కాఫీ తాగుతున్నాం ఇద్దరము. అక్కడ డైలీ కిందికి వెళ్ళానంటే చాలు అక్క టీ కాఫీ పెడుతుంది, అక్క పైనకు వచ్చింది అనుకో నేను టీ పెడతా. అట్లా తాగుబోతులం అయినాం అన్నట్టు. ఫుల్ అంటే ఫుల్ తాగుబోతులం అయినాము. ఈ మధ్య అయితే డేలో three times four times tea అవుతుంది నాకు. ఈయనతో తిట్లు తింటున్నా కానీ మళ్ళీ వెళ్ళి తాగుతా. కానీ కొంచెం తాగుతా గైస్, ఎక్కువ తాగా, కొంచెం కూడా తాగకూడదు. బట్ ఇంకేముంటది ఇక లేడీస్ ఒక దగ్గర ఉన్నారంటే కాఫీ టీ ఖచ్చితంగా డెఫినెట్గా తాగుతూనే ఉంటాం కదా, అట్లా అలవాటు అయిపోయింది అన్నట్టు మాకు కూడా. అండ్ ఇంకొక విషయం, తాళి చైన్ చూపించమని అడిగారు కదా, చూపిస్తా రేపటి వ్లాగ్లో చూపిస్తా. ఈ రోజు వ్లాగ్లో లేదు, వ్లాగ్ ఫుల్ అయిపోయింది. అండ్ ఈ రోజు నేను వ్లాగ్ పోస్ట్ చేయాల్సింది, బట్ పోస్ట్ చేయలేదు, లేట్ అవ్వడం వల్ల ఎస్టర్డే నేను ఎడిట్ చేయలేదు, పోస్ట్ చేయలేదు. ఈ రోజు వ్లాగ్లో లేదు, కానీ రేపు వ్లాగ్లో తాళి చైన్ అనేది క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇప్పటి వరకు వీడియో చూసినంటే కొంచెం కొంచెమన్నా నచ్చింది కదా, ఇంత కొంచెంలో ఇంత కొంచెం నచ్చింది కదా, లైక్ చేయండి guys, please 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 like చేయండి. వీడియో మొత్తం అయిపోగానే కామెంట్ అయితే మర్చిపోకండి, అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఈ అక్క వాళ్ళ ఇల్లు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకరోజు వీళ్ళది కూడా హోమ్ టూర్ చేసి చూపిస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. Almost ten eleven twelve years కాపురం గైస్, ఆ మాత్రం ఉండకపోతే ఎట్లా చెప్పండి. సో దయచేసి అయితే ఫస్ట్ లైక్ చేయండి గైస్. మీరు కాసేపు కబుర్లు అన్నీ చెప్పుకోగానే రీల్స్ అనేది చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ నేను చేస్తానేమో, అక్కనే రీల్స్ చేస్తుంది. అమ్మగా నువ్వు రీల్స్ చేసినావా మరి మాకు పెట్టొచ్చు కదా, మేము చూస్తాం కదా ఇన్స్టాలో అనేసి అంటారేమో. నేనేం చేయలేదు, నా డ్యాన్స్ అన్ని పోయినాయి, నా రీల్స్ అవంతా పోయింది. మళ్ళీ డేస్ అన్ని బ్యాక్ రావాలి, చూద్దాం. ఇక్కడ అక్క చేస్తుంది అన్నట్టు, కాపీరైట్ వస్తాను, సాంగ్ పెట్టట్లేదు. లంచ్ టైం అయిపోయింది, శ్రీవారికి లంచ్ కావాలి కదా. ఇక్కడ వేడి వేడి రైస్ అండ్ గోంగూర పప్పు చేసిన. గోంగూర కర్రీ ఎంతమందికి ఇష్టం? నాకు ఎందుకు వాటర్ వస్తాయి, మౌత్ వాటర్ చాలా ఇష్టం నాకు. నాకు ఈ పులుపు పులుపుకి సంబంధించిన కర్రీస్ అన్ని మస్తు నచ్చుతాయి. మా ఆయన అస్సలు పులుపు తిండు, నాకేమో పులుపు కారం చాలా అంటే చాలా ఇష్టం. ఈ గోంగూర పచ్చడి, గోంగూర చట్నీ, గోంగూర చికెన్, గోంగూర మటన్, బాబోయ్ ఈ వీటి టేస్ట్ దేనికి రాదు గైస్. నాకు చాలా అంటే చాలా చాలా నచ్చుతుంది. ఎంత సూపర్ అయిందో ఈరోజు కర్రీ అయితే, చాలా అంటే చాలా బాగా అయింది. ఈయన కూడా తిన్నాడు. ఇంత పుల్లగా తింటా ఏంది మమ్మీ అంటే నాకేమో నాకు అర్థం కాదు, పులుపు ఎక్కువ తింటానేమో గైస్, నాకు ఎక్కువ తినబుద్ధి అవుతుంది, చాలా నచ్చుతుంది కూడా.
గాయస్ ఇక్కడ చూడరు, ఇగోండి ప్లాస్టర్ వేసుకుంది బ్యాండేజ్కు. బ్యాండేజ్ గమ్ అయిపోయిందని చెప్పేట ప్లాస్టర్ వేసుకుంది. ఇంత త్రిపల్ రాడ్ మా అమ్మ.
ఇది ఊడిపోతుంది వాటర్లో తడిస్తే, అందుకే ఇది ఊడిపోకుండా ఉండడం కోసం టేప్ వేసిన అన్నట్టు దీనికి ఇట్లా చుట్టూ.
అమ్ముతున్నారు.
గుడ్ ఐడియా కదా మహి,
గ్రేట్ ఐడియా.
ఎస్. అందుకే పోవద్దు ఇప్పుడు, పోదు, ఎంత పని చేసినా పోదు ఇప్పుడు ఇది, అందుకే వేసిన.
మ్యాటర్.
బట్టలన్నీ మడత పెడుతున్నా, చాలా డేస్ అయినాయి, అంత పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి. మొన్నప్పుడు నేను వ్రతం చేసుకున్నప్పుడు ఒక్కొక్క వీక్ ఒక్కొక్క శారీ కట్టుకున్నానా, కట్టుకోవడం వాష్ చేయడం అట్లా పెట్టడం, కట్టుకోవడం వాష్ చేయడం అట్లనే పెట్టడం, మడత పెట్టలేదు అన్నట్టు. ఇంక ఈ రోజు మొత్తం అన్ని క్లీన్గా నీట్గా మడత పెట్టేసుకుందాము. కొన్ని బట్టలు ఉన్నాయి ఐరన్ చేయాల్సినవి, అవి కూడా ఐరన్ చేసేసి మొత్తం మంచిగా నీట్గా పెట్టేద్దామని చెప్పేసి ఫుల్గా అంటే ఫుల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను అన్నట్టు. సో అందుకే ఇక్కడ అన్ని నేను మడత మడత పెడుతున్నాను క్లియర్గా, నేనే మడత పెడతా, నేనే పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటాను అన్నట్టు. ఇక్కడ మొత్తం శారీస్ అన్ని చూడండి, చాలా వరకు బట్టలు కూడా ఉన్నాయి అన్ని మడత పెట్టేటివి. సో బట్టలన్నీ క్లియర్గా మడత పెడదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి బట్టలు మడత పెడుతున్నాను నేను. ఇక్కడ ఫ్రూట్స్ తింటూ బట్టలు మడత పెడుతున్నా. ఈ ఫ్రూట్స్ మీలో ఎంతమందికి తెలుసు, కొన్ని వీటిని ఏం తెలుసా తెలీదా కింద కామెంట్ చేయండి. తెలియకపోతే రేపటి వ్లాగ్లో చెప్తాను నేను. చాలా మంచిది హెల్త్కి అయితే, ఇంకా ఇంకా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి అమ్మాయికి అయితే చాలా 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 మంచిది. సో స్కిన్ అనేది చాలా అంటే చాలా గ్లో వస్తుంది. ఓ my God, skin అంటే గుర్తొచ్చింది, అక్క నీ స్కిన్ కేర్ రొటీన్ చేయమని చెప్పారు కదా, నాకు అంత సీన్ లేదమ్మా, నేను ఏమి పెట్టను, ఒక పౌడర్ క్రీమ్ ఏం లేదు నాకు. మొత్తం అంత స్నానం చేసానా ఉంటాను అంతే. సోప్ ఏమో ఫియామా వాడతాను అంతే, అంతకుమించి ఇంకేం వాడను నేను. అసలు స్కిన్ కేరే లేదు నా మొహానికి, ఏం లేదు, నేను ఏం వాడను. ఏది వాడాలన్నా థౌజండ్స్లలో ఫైవ్ హండ్రెడ్లలో ఉంటుంది. సో నాకు ఎక్స్ట్రా ఖర్చు అనిపిస్తుంది. మేము ఉన్న సిచ్యువేషన్కి ఇప్పుడు నేను అవన్నీ ఎఫోర్డ్ చేయలేను, నేను అవేం కొనలేము వాడలేము, కాబట్టి నేను ఏది కూడా వాడను. చాలా అంటే చాలా క్రీమ్స్ తెలుసు. ఒకవేళ మీరు యూస్ చేస్తాము అనేసి అనుకుంటే ఇప్పుడు అమాయత్ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేయండి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, మళ్ళీ మేడ్ ఇన్ ఇండియా కాబట్టి ఒకవేళ యూస్ చేస్తే యూస్ చేయండి. నేనైతే ఎలాంటి క్రీమ్స్ వాడను, స్నానం చేస్తా ఓన్లీ బొట్టు పెట్టుకొని అలా ఉంటాను అంతే. ఇక్కడ చూడండి బట్టలన్నీ మడత పెట్టేసిన. అక్క అక్కడ సైడ్ చూపి అంటారా, శారీ కలెక్షన్ చేసినప్పుడు మొత్తం అన్ని చూపిస్తాను, అన్ని నీట్గా మంచిగా మడత పెట్టేసుకున్నాను. మనసు ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ నేను ఉండే సమయం ఆయన వచ్చినాక ఫుల్ మెచ్చుకుంటాడు నన్ను, అన్ని ఐరన్ చేసిన ఎంత బాగా పెట్టాను అనుకుంటా. ఆయన వచ్చి నీకు బుద్ధి ఉందా, కానీ మొత్తం పవర్ బిల్ ఎంత వస్తుంది తెలుసా, కుదురుగా తిని ఉండే అంటే ఎప్పుడు ఏదో పని చేసుకుంటా ఉంటాం అని తిట్టాడు గైస్. ఏం చేస్తాం, మీరైతే లైక్ చేయకుండా కామెంట్ చేయకుండా వెళ్ళకుండా. Love you so much, thank you, bye.